ఇంకా జ్ఞానం పెరిగే కొద్దీ మన ప్రవర్తన పూర్తిగా పత్రిగారిలా, రమణ మహర్షిలా మారిపోతుంది. చేస్తూ చేస్తూ ఉంటే ఎందుకు కలగదండి జ్ఞానం? ఎందుకు మార్పు రాదండి మనలో? అంచేత ముఖ్యంగా ఈ ధ్యానంలోకి రాని వాళ్ళు అజ్ఞానంలో ఉండడానికి ముఖ్య కారణం ఏంటంటే వాళ్ళకి తెలియకపోవడం. అంటే వారి తమో గుణంలోనూ రజోగుణంలో ఉండడం. ఈ ధ్యానంలో వచ్చిన వాళ్ళు ఆ ప్రవర్తన కనిపిస్తుంది అంటే వారిలో పూర్తిగా తమో గుణము రజోగుణంలో ఉన్నారని కాదు, కానీ ఉంటే ఇందులోకి రానే లేరు. ఆ లక్షణాలు వాళ్ళు ఇంకా ఉన్నాయి, ఇది తెలుసుకోండి మీరు. మరి అటువంటి లక్షణాలు ఉన్నాయంటే కొద్ది కొద్దిగా దుఃఖపడుతున్నాము అన్నది కూడా మనకు అర్థమవుతూ ఉంటుంది. ఓహో, అందుకా నేను ఇలా దుఃఖపడవలసి బాధపడుతున్నాను అని. ఆ లక్షణాలు కూడా ఏమీ లేకపోతే ఏం జరిగినా మీకు దుఃఖం కలగదు. అది అసలైన స్థితి. మేడం కానీ నేను కానీ Patriji గారు ఇంత పరిచయమైన, ఎన్నిసార్లు భీమవరం వచ్చినా ఆయనతో కూడా ఉండే అవకాశం ఎన్నోసార్లు కలిగిన ఏ సమస్యను ఆయనతో మేము ప్రస్తావించలేదు. కుటుంబ సమస్య కానీ ఇంకో సమస్య కానీ ఇంకో సమస్య కానీ ఆయన అడగలేదు, ఏంటండి దీనికి కారణం ఏంటి, ఇలాగైంది ఏంటండి. తెలుసు, ఈ మార్గంలో ఉన్న మనకి ఉంటాయి పరీక్షలు ఉంటాయి, కర్మలు కూడా ఉంటే ఉండొచ్చు, క్లియర్ చేసుకుంటాం. ఇంకా కొన్ని మనకి ఉన్న పరిస్థితులను బట్టి చెయ్యొచ్చు, అన్నీ క్లియర్ అయిపోతూ ఉంటాయి. దానికి ఆయన అడిగేదే ఉంది. ఆయన చెప్పారు ఏదీ శాశ్వతం కాదు అని. మనకు వచ్చిన కష్టం మటుకు శాశ్వతమా, మనకు వచ్చిన సమస్య మటుకు శాశ్వతమా? 4 రోజులు ఓపిక పడితే అదే తొలగిపోతుంది. ఓపిక పడడం మానేసి హడావుడి చేస్తే నువ్వు అజ్ఞాన లక్షణంలో ఉన్నట్టే, అజ్ఞానంలో ఉన్నట్టే లెక్క. అందుకే ఓ బ్యాన్ రూట్ రాసుకోమంటాను నేను, ఇది శాశ్వతం కాదు అని. ఎప్పుడూ దేనికి దుఃఖపడరు. నేను ఇంకోటి కూడా చెప్తూ ఉంటాను, తెలుసుకోవడం వేరు, సహజత్వం వేరు అని. ముందు తెలుసుకుంటారు, ఈ సాధన ద్వారా సహజత్వంలోకి వస్తాం. తెలుసుకున్నవాడు బ్యానర్ చూడాలి కష్టం వచ్చినప్పుడు. సహజత్వంలో ఉన్నవాడికి బ్యానర్ ఎక్కల, ఎక్కడున్నా దాన్ని లెక్క చేయడు. అదే పోద్ది మనకెందుకు. మన మాస్టర్స్ ఎంతోమందికి ఎన్నో రకాలైనటువంటి సమస్యలు వచ్చినాయి నాకు తెలుసు, నేను చూస్తున్నాను. నేను మన జూమ్లో కానీ ఆ భీమవరంలో కానీ ఎవ్వరూ వాళ్ళ సమస్యను ప్రస్తావించడం నేను చూడలేదు. ఎవరో కొత్తగా వచ్చిన వాళ్ళు ఇలా ఈ బాధ ఉందండి, ఆ బాధ ఉందండి, ఏం చేయమంటారండి అంటారు. ఏం చేస్తారు వాళ్ళు తట్టుకోలేక. ఎవరైనా కొత్తగా మన జూమ్లోకి వచ్చినా చెయ్యెత్తియే వాళ్ళ సమస్య చెప్తారు. సరే, కొత్తగా వచ్చారు కాబట్టి ఏమీ వినలేదు, సాధన చేయలేదు, తెలుసుకోలేదు కాబట్టి వాళ్ళు అలా ప్రవర్తించడం అది సహజం. అది నేను అందుకే అంటూ ఉంటాను మన వాళ్ళందరిలో ఎంతో మార్పు వచ్చింది మీ అందరిలో అని. అది మామూలు మార్పు కాదు. ఇబ్బంది ఉన్నా వ్యక్తం చేయకపోవడం, లెక్క చేయకుండా.